ఇది హైరైజ్ అపార్ట్మెంట్ కదా, మంచి వ్యూ కనిపిస్తుంది ఇది కానీ రెడీ అయితే.
అవును, ఇది స్కైలాన్ నుండి కడుతున్నాం.
Sky lounge, sky lounge
Skyline sky launch apartments అనేవి Skyline అని కడుతున్నారండి.
high rise apartments.
చాలా పెద్ద ప్రాజెక్ట్ ఇది. ఇవి 25 అంతస్తులు అనుకుంటా. 25 అంతస్తులు, చాలా పెద్ద ప్రాజెక్ట్, చాలా పెద్దది, చాలా హైలైట్ అనమాట ఇది. ఇలాగ అది రేకుల షెడ్ ఉన్న మొత్తం అలా అలా కడుతున్నారు అనమాట మొత్తం అంతా. ఇది 25 అంతస్తులో ఉంటుందండి. చాలా పెద్ద అపార్ట్మెంట్ ఇది. ఇది ఎంఈవి సిటీ మిథిలాపురి ఉడా కాలనీ, అవన్నీ మొత్తం మిథిలాపురి ఉడా కాలనీ అనమాట. ఇది మిథిలాపురి ఉడా కాలనీ maduruwada. సో ఇది ఇలాగా ఇది బిల్డింగ్స్ అని, ఇవన్నీ కూడా బిల్డింగ్స్, ఇవన్నీ కూడా బిల్డింగ్స్ అని. ఇది ఎంఈవి సిటీ డబల్ రోడ్ అండి. అది ఎంఈవి సిటీ డబల్ రోడ్డు. సో ఇది ఇలాగా ఇది 200 గజాలు ఉందండి. ఇలా ఉడా సైట్ అండి. ఇది ఉడా సైటు 200 గజాలు. హైట్ చేసిస్తారు మీకు, హైట్ చేసిస్తారు. మంచి హౌస్ అవుతుంది మీకు, మంచి అవుతుంది, హౌస్ అవుతుందండి. ఇది సౌత్ ఫేసింగ్ అది వస్తుంది. ఇది ఉడా సైట్ అండి. లోన్ వస్తుంది, మీకు టైం కూడా ఇప్పిస్తాం కావాలంటే. గజం 62,000 చెప్తున్నారండి. ఇది గజం 62,000. మా 90,000 చెప్పారు. ఆయనకి డబ్బులు అవసరం ఇచ్చేస్తారు. ఇది హైట్ చేసిస్తారు మీకు, మట్టి హైట్ చేసిస్తారు. సో ఇలాగా ఇదంతా స్కైలైన్ అంటే చాలా పెద్ద మన పెద్ద అపార్ట్మెంట్ కడుతున్నారు. ఇది డబల్ రోడ్కి చాలా దగ్గర అండి, డబల్ రోడ్ దగ్గర ఇది. సో ఇది మిథిలాపురి ఉడా కాలనీ దగ్గర స్కైలైన్ అంటే చాలా పెద్ద ప్రాజెక్ట్ అండి. అది దాని పక్కన ముందునే అనమాట. ఓకే, రాము maduruwada.